హలో ఫ్రెండ్స్, ఇది పాండిచ్చేరిలో మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ నుంచి నదిలో నది నీళ్లు సముద్రంలో కలిసే ప్లేస్కి వెళ్తున్నాము. ఇది ఎంత ఎక్స్పీరియన్స్ అయితే మాటల్లో చెప్పలేమబ్బా. వాడైతే ఆ బోటు నడిపేవాడు బొల్లిచ్చి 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 మమ్మల్ని అయితే అష్ట సుస్సు బోపిచ్చేశాడు. పరిస్థితి ఆ విధంగా ఉన్నింది. అక్కడ సముద్రం దగ్గరికి వెళ్ళే కొద్దికి అలలు కుమ్ముతున్నాయి వేసుకొని. ఆ సముద్రంలో ఈ నది కలిసే ప్లేసు, ఎదురుగా వచ్చే బోట్లు, భలే డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. సముద్రంలో నేను గోవాలో వెళ్ళినప్పుడు కానీ ఇంత అనిపించలేదు. ఆ దగ్గర పోయే కొద్దికి అలలు ఎత్తెత్తి కొడుతున్నాయి. అబ్బా, అది సామాన్యం కాదు. భలే వ్యూ కూడా ప్రశాంతంగా ఉంటుంది. అందమైన ఈ బోటు ప్రయాణం చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి. పాండిచ్చేరిలో ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్టు ఈ బోటు ప్రయాణం నాలుగు పార్ట్లుగా ఫస్ట్ పార్ట్ అయితే పెట్టాను, చూడండి. చాలా కష్టపడి వీడియోలు అయితే తీస్తున్నాను, మీరందరూ హ్యాపీగా చూస్తారు, అలానే ఒక మంచి లైక్ ఇస్తారని. అసలు చూడండి, సముద్రంలో కుమ్మేస్తున్నాడు అట్టా ఇట్టా అట్టా ఇట్టా. అసలు భయం వేస్తుంది, సెల్లు వీడియో తీస్తున్నా యాడ నీళ్ళలో పడిపోతుంది సెల్లు అనుకున్నా. కానీ అంత కష్టపడి వెళ్ళింది కూడా నా మనసంతా వీడియో మీదనే, నాకు వేరే టార్గెట్ లేదు. నేను ఆడ ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తానో లేదో పక్కన పెడితే కేవలం నాకు వీడియోనే టార్గెట్తో అడుగడుగునా ఎక్కడికి వెళ్ళినా నీట్గా వీడియో తీసుకొని వచ్చి అయితే మీకు నా ఛానల్ ద్వారా చూపిస్తున్నాను.
ఆ బోట్ నడిపే అతనైతే అట్ట తిప్పి ఇట్ట తిప్పి అట్ట తిప్పి ఇట్ట తిప్పి స్టంట్స్ చేయడంతో మాకైతే కళ్ళు తిరిగి ఏ పక్క ఉన్నామో కూడా అర్థం కాలేదు. చాలా కామెడీగా ఉన్నది. ఆ డైరెక్ట్ వాయిస్ వినిపిద్దామంటే వీడియో స్లోగా పెట్టాల్సింది వస్తుంది. ఎక్కువ నిమిషాలు అయితే మీరు చూస్తారో చూడరనే ఉద్దేశంతో అక్కడ జరిగిన ఫీలింగ్ అయితే నేను మాటలు అయితే చెప్తున్నాను. ఆ సముద్రం దగ్గరికి వెళ్ళే కొద్దికి ఆ అలలు తాకిడి బోట్ని ఎగిరిస్తుంటే అస్సలైతే అల్లాడిపోయిన. అక్కడ వచ్చిన టూరిస్టులు కూడా కేకలు పెట్టేశారు. వాడు ఇంకొద్దిగా ముందుకు పోతానంటాడు, మాకే ధైర్యం సరిపోలేదు. ఉమ్మ సముద్రంలో సామాన్యం కాదు, చేపల వేటకెళ్ళి ఆ చేపలు ఎట్ట తీసుకొస్తారో వాళ్ళు చేపలు పట్టే వాళ్ళు అయితే వాళ్ళు చాలా గ్రేటు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ప్రయాణం చేయాలి సముద్రంలో, ఇది సామాన్యమైన విషయం కాదు. ఇక్కడే ఈ నది కలిసే సముద్రంలో ఈ నది కలిసే ప్లేస్లో ఇప్పుడు సముద్రంలోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి ఆ అలలు ఎక్కువ వృద్ధి ఉధృతి ఆ ఎత్తేస్తుంటే పడవనైతే మైండ్ అస్సలు ఒక పక్క ఆనందం కేకలు, ఒక పక్క కళ్ళు తిరిగిపోతున్నాయి. అక్కడ పాండిచ్చేరి పాండిచ్చేరి అనుకుంటున్నాం కానీ ఛానల్లో వీడియోస్ పెట్టడానికి మటుకు పాండిచ్చేరికి అయితే అడుగు పెట్టేశా. ఈ విధంగా ఎంజాయ్ చేయడానికి ఫారినర్స్ అయితే ఒక్కొక్క బోట్ తీసుకుని హ్యాపీగా తిరిగేసి ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీ, వైఫ్ అండ్ హస్బెండ్ లేదు వాళ్ళ పిల్లలు అట్ట చాలా బాగా. ఇంకా వైన్ షాప్ వీడియోలు కూడా తీసున్నాను, అవి ఏదో ఒక టైంలో అయితే ఖచ్చితంగా పెడతాను, చూడండి ఆడ పరిస్థితులు ఎట్లుంటాయని. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఎప్పుడు మీ ముందుకు తీసుకొస్తాను. చాలా వీడియోలు మంచి మంచి కంటెంట్వి. మీరు చేయాల్సిందల్లా ఒక లైక్, కొత్త వాళ్ళు చూస్తే మటుకు సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.